అలా కాదు, అవినీతి జరుగుతుంది. రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడని రోజుందా? మెగా కృష్ణారెడ్డిని తిట్టని రోజుందా ఎలక్షన్ వరకు? ఎలక్షన్ ముందు మూడు రోజులు కూడా డిసెంబర్ ఏడు రిజల్ట్, లాస్ట్ అవకాశాన్ని కూడా వదులుకోలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు రెండు లక్షల కోట్ల అవినీతని ప్రజలందరికీ పువ్వులు పెడతారా? బీసీ ఎస్సీ ఎస్టీలు ఇంకెంతకాలం పువ్వులు పెట్టించుకుంటారు? పోనీ రెడ్లకి ఏమైనా న్యాయం చేశాడా రేవంత్ రెడ్డి వచ్చి? అందుకే కదా కోమటిరెడ్డి మెగా కృష్ణారెడ్డిని తిడుతున్నాడు, ఇది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని. అందుకే కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు కాళేశ్వరం మేము క్లోజ్ చేస్తాం, అది రెండు లక్షల కోట్లు వేస్ట్ అని. మరి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కాదని, భట్టి విక్రమార్కని కాదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాదని, కాంగ్రెస్లో తొంభై మంది. రేవంత్ రెడ్డి ఏం చేశాడు? గత సంవత్సరం దావోస్కి వెళ్ళాడు. అక్కడ మోదీ మిత్రుడైన అదానికి ఇరవై ఐదు వేల కోట్లు ప్రాజెక్ట్ ఇచ్చాడు. ఎవరు ప్రశ్నిస్తారు? వీళ్ళందరూ దొంగలైతే ప్రశ్నించక తప్పదు, ఆపక తప్పదు. అతి త్వరలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణ హైకోర్టులో ఏ విధంగా సిబిఐ ఎంక్వైరీ చేయమని ఆర్డర్ తీసుకురాని డైరెక్షన్ తీసుకొచ్చానో సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. ఈ మాఫియాని, ఈ ల్యాండ్ మాఫియా, ఈ శాండ్ మాఫియా, ఈ బిజినెస్ మాఫియా, ఈ మెడికల్ మాఫియా, ఈ real estate mafia, who will hold them accountable? Who will raise questions? And who will do justice for the people of Telangana and Andhra Pradesh?
Chandrababu Revanth Reddy అట్లా కలుసుకోవడాన్ని ఎట్లా చూస్తారు మీ ప్రజాశాంతి పార్టీ?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కలడానికి ఎవరు లేరు. తమ్ముడు రేవంత్ రెడ్డి నాతో రా, వంద మంది బిలియనేర్లు కల్పిస్తా, లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తీసుకు. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నాను. నా బాధ ఏంటి? రేవంత్ రెడ్డి సీఎం అయి పద్నాలుగు నెలలు ఒక్క ప్రాజెక్ట్ వచ్చిందా? అప్పుడేమో అదానికి ఇచ్చాడు గత సంవత్సరం, ఇప్పుడేమో మళ్ళీ మెగా కృష్ణారెడ్డికి మూడు ప్రాజెక్టులు ఇచ్చాడు. ఇది క్లియర్గా వందల కోట్లు రాబట్టే కదా, వేల కోట్లు రాబట్టే కదా. మెగా కృష్ణారెడ్డి ఏ ఏ ఛానల్కి ఎంత ఇస్తున్నాడు? టీవీ నైన్లో థర్టీ పర్సెంట్ ఉంది. బాయ్కట్ టీవీ నైన్ అని మేము మొత్తం తెలుగు రెండు రాష్ట్రాలు తిరిగేస్తాం. మారకపోతే, మార్పు రాకపోతే.
వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. నాతో పెట్టుకున్న వాళ్ళు ఏడుగురు మసి అయిపోయారు. నా వార్తలు కాదు, ప్రజల వార్తలు కవర్ చేయాలి. ఇది ప్రజల డబ్బు, లక్షల కోట్లు. తెలంగాణ అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసింది లక్ష ముప్పై వేల కోట్లు, కేసీఆర్ గారు చేసింది ఏడు లక్షల కోట్లు. అప్పులు తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి.